దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనం చదువుకుందాం. కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించును. చాలండి. మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఎలా ప్రార్థించాలి, మనం ఎలా ప్రార్థించాలి, ఎలా ప్రార్థించాలి. కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు. ఎవరి ఇష్ట ప్రకారం? మన ఇష్ట ప్రకారముగా కాదు. ఎవరి ఇష్ట ప్రకారంగా ప్రార్థించాలి అంటే, దేవా నీ చిత్త ప్రకారముగానే కానివ్వు. ఏదైనా మనం మన అవసరతల కొరకు మనం ప్రార్థిస్తూ ఉంటాం. సపోజ్ ఏమని ఎగ్జాంపుల్గా మనం చూసుకుంటే మనకు హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అప్పుడు మనం ఏమని ప్రార్థించాలి? మన ఇష్టం వచ్చినట్టు ప్రార్థించకుండా, దేవా నా ఇష్ట ప్రకారం కాకుండా మీ చిత్త ప్రకారముగానే కానిమ్ము. అప్పుడు దేవుని చిత్త ప్రకారంగా మనం అడిగితే ఆయన మనకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆయన ఖచ్చితంగా నయం చేస్తాడు. ఇప్పుడు మనం ఏదైనా ఎక్కడైనా పని పడి బయటికి వెళ్ళినా కూడా మనం ప్రార్థన చేసుకొని వెళ్ళాలి. మనం ఏ పని స్టార్ట్ చేసినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దేవునిని గుర్తు చేసుకొని, ఎగ్జాంపుల్గా మార్నింగ్ మనం లేచిన వెంటనే ఏం చేస్తాం? ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేయర్ చేసుకొని మన పనులను స్టార్ట్ చేసుకొని, దేవా రాత్రంతా మమ్మలను మంచిగా కాపాడావు, మంచిగా నిద్రను దయచేసావు, సో మేము ఈ యొక్క ఉదయకాల సమయంలో మేము బ్రతికి ఉన్నామంటే కేవలం నీ కృప మాత్రమే. కాబట్టి దేవా ఈరోజంతా కూడా మా ఇష్ట ప్రకారం కాకుండా నీ చిత్త ప్రకారముగా కూడా మమ్మలను మా యొక్క పనిలో మా యొక్క ఆలోచనలో మీ ఇష్ట ప్రకారం జరిగించండి అని మనం ప్రార్థించాలి. మనం ఎలా ప్రార్థించాలి అని మరలా చూసుకున్నట్లయితే యోహాను సువార్త 15వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం.
నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచియున్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మనం ఎవరి యందు నిలిచి ఉండాలి? దేవుని యందు నిలిచి ఉండాలి. మనం ఎవరి మాటలు వినాలి? దేవుని మాటలు వినాలి. ఎవరి ఆజ్ఞలను కనుక్కొనాలి? మనం దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనుచు ఆయన ఎడల మనం జీవించాలి. ఆయన యందు మనమును, మన యందు ఆయనను నిలిచి ఉన్నాడలా మన యొక్క ప్రార్థన ఆయన వింటాడు. మన యొక్క ప్రార్థనకు ఆయన కూడా జవాబును దయచేస్తాడు. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్నెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి అంటున్నాడు. మనకి ఏది ఇష్టమో అడిగిన ఎడల ఆయన మనకు దయచేస్తాడు. ఎప్పుడు మనం ఆయన యందు నిలిచి ఉండి ఆయనకు లోబడి ఆయన చిత్త ప్రకారముగా కూడా మనం నడుచుకునేటప్పుడు ఆయన మనకు ఏది ఇష్టమో అది మనకు అనుగ్రహిస్తాడు. చూడండి, మొదటి యోహాను 3:22 చదువుకుందాం. మరియు మనము ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు దొరుకును. మనము ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి మంచివి చేస్తే మనము అడిగినవి ఆయన మనకు ఇస్తాడు. ఆయన దృష్టికి మనం ఎలాంటి పనులు చేయాలి? ఆయన దృష్టికి మనం మంచి పనులు చేయాలి. ఆయనకి ఇష్టమైన పనులు అంటే 10 ఆజ్ఞలు మనకు తెలుసు కదా. నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు, నరహత్య చేయకూడదు. ఈ యొక్క 10 ఆజ్ఞలను కూడా మనం గైకొనుచు ఆయన యందు నిలిచియుండి ఆయన దృష్టికి ఇష్టమైనవి చేసిన ఎడల అప్పుడు మనము ఏది అడిగినను కూడా ఆయన మనకు అనుగ్రహిస్తాడు. చూడండి, మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనాన్ని చదువుకుందాం.
అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను నేను. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమనుకోవాలి? మనం నమ్మాలి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి అంటే మనలో నమ్మకత్వం అనేది చాలా చాలా ముఖ్యమైనది. మనలో నమ్మకం లేకుండా నేను ప్రార్థన చేస్తే నాకు జరుగుతుందా, నేను ప్రార్థన చేస్తే నాకు హెల్త్ బాగాలేకపోతే నాకు తగ్గిపోతుందా అన్న అపనమ్మకంతో మనం ప్రార్థించకూడదు. ఎలా ప్రార్థించాలి అంటే, నేను ఏది చేసినా కూడా నాకు ఖచ్చితంగా బాగవుతుంది, ఏదైనా కూడా పాసిబుల్గా మనం తీసుకోవాలి. మనం నమ్మకం లేకుండా మనం ప్రార్థించి మనం దేవుని పైన చాలా అంటే చాలా అనుమానాలు వ్యక్తమయ్యేలా మనం మనుషులకు కనబడేలా చేస్తాం. మనం ప్రార్థన చేస్తున్న ప్రతిసారి, దేవా నేను ఇప్పుడు నువ్వు దేని కొరకైతే ప్రార్థిస్తున్నా అది నాకు ఖచ్చితంగా కూడా మీరు నాకు అనుగ్రహిస్తాడు, ఖచ్చితంగా కూడా మీరు నాకు హెల్త్ను బాగా చేస్తారు. మనం హెల్త్ బాగాలేదు అని డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఆయన మనకు బాగు చేస్తాడు అని నమ్మకంతోనే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. మన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా డాక్టర్కి ఏది దాచుకోకుండా మనం చెప్తాం. అలాగే దేవుని దగ్గరకు కూడా వచ్చినప్పుడు నమ్మకంగా వచ్చి నమ్మకంగా ప్రార్థన చేయాలి. అలా నమ్మకంగా ప్రార్థించినప్పుడు మనం ఏమి అడిగినను కూడా మన నమ్మకాన్ని ఆయన సఫలీకృతం చేస్తాడు. సో మనం ఎలా ప్రార్థించాలి అని మనం ఇప్పుడు నేర్చుకున్నాం కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ప్రార్థించాలి అంటే దేవునిలో నిలిచి ఉండి ప్రార్థించాలి. సెకండ్ వన్ ఏం చెప్పుకున్నాం? ఆయన యొక్క చిత్త ప్రకారం. అంటే మనం మన ఇష్ట ప్రకారంగా కాకుండా, దేవా నీ చిత్తానుసారంగా నా జీవితంలో ఈ కార్యమును చేయండి, నా జీవితంలో నేను ఇది కావాలి అని అనుకుంటున్నాను, కానీ నా ఇష్ట ప్రకారంగా, నా మాటల ప్రకారంగా, నా ఆలోచనల ప్రకారంగా నేను అడగటం లేదు, కానీ నీకు ఇష్టమైతేనే నీ చిత్త ప్రకారముగానే నా జీవితమును కొనసాగింపు అని ఆయన చిత్త ప్రకారముగా మనం సెకండ్గా అడగాలి. థర్డ్ వన్ మనం ఎలా ప్రార్థించాలి అని అనుకున్నామంటే ఆయన యొక్క ఆజ్ఞలను గైకొనుచు మనం ప్రార్థించాలి. ఫోర్త్ వన్ మనం ఏం నేర్చుకున్నామంటే విశ్వాసంతో ప్లస్ నమ్మకంగా ఆయనను అడుగుట నేర్చుకోవాలి. ఈ నాలుగు మనం చేస్తే ఆయన మన ప్రార్థన ఖచ్చితంగా కూడా అంగీకరిస్తాడు. ఆ యొక్క ప్రార్థన మనం ఎలా చేయాలంటే నేల మట్టుకు సాగి ముమ్మారుగా ప్రార్థన చేయాలి. దేవా నా చిత్తానుసారంగా కాకుండా మీకు ఇష్టం వచ్చినట్టుగా, మీకు ఏది మంచి అనిపిస్తే అలాగుగా నా జీవితమును కొనసాగించండి, తీర్చిదిద్దండి అని ఆయనను నేల మట్టుకు వంగి ప్రార్థన చేయడం మనం అలవాటు చేసుకోవాలి. దేవుడు ఈ చిన్ని వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. వాక్యం ఫలించినట్టుగా. మీలో ఉన్నవారు ఎవరైనా ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాం.
నీ కుమార్తెలు చక్కటి మాటలు చెప్పారయ్యా. మా వాక్యానుసారంగా మేము ఈ లోకంలో జీవించి నైనా నీ పరలోక రాజ్యంలో సిద్ధపాటు కలిగి మేము ఈ లోకంలో.